జార్ఖండ్లోని చక్రధర్పూర్ వద్ద ముంబై హౌరా ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. మంగళవారం తెల్లవారుజామున జరిగిన ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. మరో 20 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఘటనా స్థలానికి రైల్వే అధికారులు చేరుకున్నారు. గాయపడిన వారిని హాస్పిటల్కు తరలించారు. ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చేందుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. జంషెడ్పూర్ వద్ద 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న బరంబంబు ప్రాంతంలో తెల్లవారుజామున 3:45 ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రాంతం ఆగ్నేయ రైల్వే డివిజన్ కిందకు వస్తుంది. మొత్తం 18 బోగీలు పట్టాలు తప్పినట్లు ఎస్సీఆర్ అధికార ప్రతినిధి చెప్పారు. సహాయక చర్యలు కొనసాగుతున్నట్టుగా ఆయన వెల్లడించారు. ప్రమాదం నేపథ్యంలో హౌరా టిట్లాగఢ్ కాంటాబాంజీ ఇస్పత్ ఎక్స్ప్రెస్, హౌరా బార్బిల్ జనశతాబ్ది ఎక్స్ప్రెస్ ను రద్దు చేస్తున్నట్లు ఎస్సీఆర్ తెలిపింది. మరికొన్ని రైళ్లను దారి మళ్లించినట్లు వెల్లడించింది. ఘటనా స్థలానికి కొంత దూరంలో మరో గూడ్స్ రైలు కూడా పట్టాలు తప్పినట్టు అధికారులు తెలిపారు. ఈ రెండు ప్రమాదాలు ఒకేసారి జరిగాయా అనే విషయంలో ఇంకా స్పష్టత లేదని చెబుతున్నారు అధికారులు. అలాగే అక్కడ జరిగిన ప్రమాద తీవ్రతను కూడా ఇంకా అంచనా వేయాల్సి ఉందన్నారు. ఘటన జరిగిన సమాచారం అందుకున్న వెంటనే రైల్వే అధికారుల బృందం ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు.